ఇప్పుడు హిందువులకి సంబంధించి క్షేత్రంలో ఆరాధన కోసం ఎవరు వెళ్తున్నారు? ఎవ్వరూ వెళ్ళటం లేదు. అక్కడికి వెళ్లి భగవంతుడికి ఒక పనిచ్చొస్తున్నారు. ఈ అమ్మాయికి తొందరగా ఈ నెల పెళ్లి జరగాలి, జరిగితే నీకు పట్టుచీర సమర్పిస్తా అంటే అమ్మవారికి, అక్కడున్న దైవానికి ఒక పనప్పగించొస్తున్నారు. అంటే ఇంట్లో ఒక కాంట్రాక్ట్ పని చేస్తారు కదా, నువ్వు ఈ సంపు క్లీన్ చేసివ్వు, ఈ పని పూర్తి చేస్తే 2000 ఇస్తాను, నువ్వు మా ప్రాపర్టీ పూర్తిగా క్లీన్ చేస్తే బాగా వృద్ధి చేసివ్వు, నీకు 2000 ఇస్తాను. ఇదే విధంగా పనివాడి దగ్గర బేరం మాట్లాడినట్టే భగవంతుడి దగ్గర కూడా చెప్తున్నారు. ఇవన్నీ శుద్ధ మూఢ ఆచారాలే. వేదశాస్త్రం తెలిసిన ఏ ఒక్కరూ ఇలాంటి విధమైన పరిహారాలు చెప్పరు. ఏం చెయ్యాలి? అదేంటంటే చాలాసార్లు చెప్పాను, మీకు బోరు కొట్టినా మళ్ళీ చెప్తాను. మెడికల్ స్టోర్లో వేల కొద్ది మందులుంటాయి కదా. మెడికల్ స్టోర్కెళ్తే వేల కొద్ది మందులక్కడుంటాయి. అవన్నీ మనిషి యొక్క